కారం చల్లేశాడు మాయా.
ఓడిపోయావారా? ఓడిపోయావా?
నీకు చెక్కేస్తారులే, నీకు చెక్కిందాక ఏదో ఒకటి అలా బాబు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ప్రెసెంట్ అయితే హైదరాబాద్ లో ఉన్నాం. రోజు బిర్యానీలు అవన్నీ తింటాం కానీ ఈ రోజు ఎందుకో మా వాళ్ళకి కాకినాడ చిన్నోడు ఫ్యామిలీ అండ్ మన మాయ అందరం వచ్చాం కదా, ఎందుకో మా వాళ్ళకి పానీపూరి తినాలనిపించింది. సో వెళ్ళి పానీపూరి చాట్ కొద్దిగా తినేసి తర్వాత మటన్ చికెన్ బిర్యానీ ఇవన్నీ వేసేద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. చలో ఫస్ట్ పానీపూరి చాట్ తినేద్దాం. తింటావా?
తిన్నమా, నొప్పి వస్తుంది మా కడుపు, ఇక్కడ నొప్పి వస్తుంది ఎక్కువ ఆయిల్ బ్లడ్ వస్తుంది కడుపులో నుంచి.
ఏ ఏ నొప్పి వస్తుంది మాయా? బ్లడ్ మాయా. పానీపూరి తినవు కదా అయితే.
ఎందుకు ఇది? ఇది ఒకటి ఇది ఒకటే తింటాను, ఇంక తిన్నాం. ఇంకా టేస్ట్ చెప్పమన్నారు.
అలా టేస్ట్ ఇంకోటి కూడా టేస్ట్ చూడు.
కొంచెం చాలు చాలు అయిపోయింది.
ఇదే ఇదే యాక్టింగ్. తిన్ను తిన్నని చెప్పేసి బిర్యానీలు అవన్నీ లాగిచ్చేసి చూడు ఇక్కడ ఏమైపోతుందో. చిన్నది అయిందని మళ్ళీ పెద్దది చేస్తావు. ఇదిగో మన కొండాపూర్ దగ్గర ఉన్న ఇది ఓం సాయిరామ్ చాట్ బండార్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ చాట్ పానీపూరి ఇంకేమున్నాయన్న, పావు బజ్జియా, దహీపూరి అవన్నీ ఉంటాయి. ఈ రోజు వెయిట్ రే వెయిట్ చేయవేరా, నీకు నాకు పోటీ అనుకున్నాం కదా. దా పర్లేదు కదా, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి. ఓకే ఇప్పుడు కాకినాడ చిన్నోడు నేను పోటీ.
అరా మిక్సా వాటరా? Sweet sweet mix normal.
నాకు అలా ఏమొద్దు, నాకు నార్మల్గా ఇచ్చేయండి చాలు. ఇగో
బాబోయ్ ఒకటి ఆల్రెడీ ఆడు సెవెన్ తిన్నాడు, ఆపేశాడా?
మళ్ళీ ఆపేశాడు.
ఎన్నైనా ఎన్నైనా మూడా? చిన్నడు ఎన్నైనా నీ? నాలుగు.
అరే నాతో ఎందుకురా పోటీ, నేను మొత్తం బస్తా తినేస్తాను రా బాబు.
చిన్నడు ఎందుకురా, చిన్న పొట్టకి చిన్నోళ్ళ ఉండాలిరా పెద్ద. అది కాడు అప్పుడే గుడకలేసేస్తాడు. అయ్యో రే ఏమైంది?
ఏడోక ఏడోక మరి గెలడానికి వాంతులు చేసుకుని నేను తినేస్తానంటున్నాడు వీడు.
వాటర్ కూడా తాగేస్తున్నాడు. రే వాటర్ తాగితే తినలేవురా. రే ఎన్ని తిన్నావురా? అరే వాటమ్ను కూడా స్పీడ్గా అంగీకరించావు చూడు, అలా ఉండాలి స్పిరిట్ అంటే.
మళ్ళీ ఏదేమన్నాడు వీడు.
సిగ్గులేదురా బాబు నీకు, డైలాగ్ బొక్క
ఏ రే ఇప్పుడు వాష్రూమ్ అని ఇంటికి పట్టుకెళ్ళావు అనుకో, చెప్తున్నాను ఇప్పుడే బయటకు వచ్చాం అసలుకే.
కాట్ చేస్తున్నాడు బాబోయ్ కింద. అరే అన్నయ్య ఏదో ఒకటేరా అంటే తినేస్తావేట్రా?
ఫోన్లో ఇంకొక గంట రెండు గంటల దాకా ఏం అడగడు.
అడుగుంటున్నావా? గంటే గంట తర్వాత మళ్ళీ అంటాడు చూద్దాం.
మళ్ళీ తింటావా?
ఓడిపోయావారా? ఓడిపోయావా? మళ్ళీ తింటావా?
ఏ తింటా, మళ్ళీ తింటావా? మళ్ళీ తింటావా?
అయ్యి బాబు ఎవరు వద్దని దండం పెడతాను రే, తిడతారా మమ్మల్ని చిన్నపిల్లలతో ఏంట్రా మీరు వేసాలని కామెంట్లో.
చాట్ కూడా ట్రై చేస్తే బాగున్నాం.
వేయించుకుంటున్నావు ఇంకా అమ్మాయ? ఓకే he loss.
పర్లేదులే, మనోడు విన్ అయిపోయాడు.
నువ్వేరా గెలిచింది, తినకరా నేను అన్నం పెడతాను, నువ్వేరా విన్ అయింది.
నువ్వే విన్ అయ్యావులే కానీ నేను తినక.
ఓకే వీరుడు వెనుదిరుగుతున్నాడు. వద్దులే వద్దులే వద్దులే, ఈడు ఒకడు మాట్లాడితే ఎంత చేయరా అంటే అంత చేస్తాడు ఈడు, లేకపోతే ఏమీ చేయడు.
చాట్ కూడా తీసుకున్నాం. చాట్ కూడా బాగుంటదంటే చాట్ ఒకసారి ట్రై చేద్దాం తీసుకున్నాం. చాట్ వేసారు, పైన సేవ్ వేసారు, ఉల్లిపాయ వేసారు, క్యారెట్ వేసారు, పైన మరి పానీపూరిని క్రష్ చేసి కూడా వేసారు మాయా.
చేస్తారు
సో మొత్తం ఇలా కలుపుకొని సమోసా వేసారు లేదా?
సమోసాను పేస్ట్ చేశారు.
అవునా, వేడి వేడిగా ఉంది మాయా, కానీ చలి ఎక్కువ లేదు.
సమోసా సమోసాలు ఇచ్చేయమంటావా?
చలి ఎక్కువ ఉంటే బాగుంటుంది. ప్రతిసారి చలిలోని వేడి వేడిగా చాట్ అంటాం కానీ ఇప్పుడు చలి ఎక్కువ లేదు.
కారులో కూర్చొని ఏసీ వేసుకో, అయితే చల్లగా ఉన్నాను. బోలే బోలే తిను.
ఏంటి ఆటో ఆటో తెప్పించండి, వెళ్ళిపోదాం.
అది ఓకే మా తిను.
ఏం లేదు మా ఉల్లిపాయ మా జర్రు
జర్ర అనుకున్నాడు.
ఏ పడ్డా పడచ్చు, చెట్లు ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏంటన్నా. నాన్ వెజ్ వావ్ కొత్త కొత్తలు ఆడుతుంది.
నిన్నటి నుంచి కొత్త కొత్తలే ఈ రోజు ఈ రోజు వీడియో అంతా కొత్త కొత్తలే ఉంది, ఇంకేం లేదు.
ఎన్ని ఎడిటింగ్లో ఎడిటింగ్లో లేచిపోతాయి నిన్ను.
ఎలా ఉంది?
బాగుంది మా షార్ట్.
అది చాలు.
ఆడు తీసేస్తున్నాడు.
Good.
Taste taste
fine. Yeah బాగా నచ్చిందంటే నాకు నచ్చినట్టే.
మాయా బాగుంది అంటే ఇది మన థిక్గా అలా ఉంది. It's good.
మామూలుగా అయితే మనకి పలుచుకు ఉంటుందా బయట?
బఠానీ చాట్ బాగుంటుంది, కొద్దిగా నీరు నీరుగా ఉంటే బాగుంటుంది అండి.
అంతేనండి.
సూప్ లాగా బాగుంటుంది.
ఇది బఠానీ చాట, సమోసా చాట్ కదా,
All mix chaat.
All mix chaat
చాలా బాగుంది. ఇంకెప్పుడు చెప్పు.
ఇంకా అలాగే అంటాడు, బాగుంది పర్లేదు. గైస్ ఇందాక పానీపూరి తినేసి మా పిల్లల్ని ఎవరు ఇంట్లో పెట్టేసి కుర్రోళ్ళందరూ వచ్చాం. ఏ పక్కన ఇంకొక ఆగాగు, పక్కన ఇంకో స్పెషల్ కుర్రోడు ఉన్నాడు, స్పెషల్ గెస్ట్
ఊ అని చెప్పేసి ఎట్టేసేవాడు, జస్ట్ మిస్. ఊ అని నా దాంట్లోకి వెళ్ళిపోయాడు, గుద్దేయాడు అనుకున్నాను నేను.
మన వహీద్, అదే మన టైగర్, ఇంకొక స్పెషల్ గెస్ట్ ఉన్నాడు, మీకు చూపిస్తా.
టైగర్ కంటెంట్ ఇచ్చే
బాబాయ్
మాయా
వీడికి అంత అయిపోకండి రా బాబు. రెండు వేల లైక్లు వచ్చినాయి ఒక కామెంట్కి. అప్పటి నుంచి అమ్మ నువ్వు బతుకుతున్నావు నా మీదే అంటున్నాడు.
కాదు యాక్చువల్ గా
టైగర్ కంటెంట్ ఇచ్చే ప్రసాద్ అని చరిత్రలో నిలబడిపోతాడు.
ఛీ, రెండు వీడియోల్లో పెట్టారు రా కర్మకాలి.
యా
అప్పటి నుంచి నాకు టార్చర్ అయిపోయారు నువ్వు.
ఒరే నువ్వు వంద పెట్టినా నేను ఒకటి పెట్టినా నా రేంజ్ వేర్రా. ప్రసాద్ గారు మనల్ని తొక్కేస్తున్నాడండి వహీద్ గాడు.
అయ్యా అయ్యా
చెప్పాను కదా, నేను తొక్కే తొక్కి ఇటుకే అవుతా, తర్వాత ఇల్లు అవుతా, తర్వాత ఏదో
ఈ కూల్చే హైడ్రా అవుతాను నేను, కాంట్రవర్సీ అయిపోద్దేమో.
అయ్యా అయ్యా
నీకు చెక్కేస్తారులే. నీకు చెక్కిందాక ఏదో ఒకటి అలా బాబు. నీకు
కట్ చేసేయండి బాబు.
మన టైగర్ గాడు మన ప్రసాద్ మైకి అక్కడ పాపులారిటీ వచ్చేస్తుంది, రికగ్నైజేషన్ వచ్చేస్తుంది, ఫ్యాన్స్ ఫ్యాన్స్ అసోసియేషన్స్ క్లబ్లన్నీ క్రియేట్ చేసేస్తున్నారని చెప్పి వీడియోల నుంచి తీసి పడదొబ్బాడు.
తీసినా పర్లేదండి, మౌలి ఉన్నాడు, కాకినాడ చిన్నోడు ఉన్నాడు.
ఆ అక్కడ
గుద్దేస్తావురా రే నీ అబ్బా.
డ్రైవింగ్ నువ్వు కాదురా, మౌలి మీద టెన్షన్ పడలే కారోడు. నువ్వైతే పాడు గోల్ పెట్టి డాక అమ్మో.
ఏ
అమ్మ కడుపు మాడా.
టైగర్ my బయటికి తోసేస్తే డైరెక్ట్ గా వచ్చి ప్రసాద్ మాయ్ మన వీడియోలో పడిపోయాడు. నేను మనోడ్లో తొక్కాను మాయ, నేను ఎంకరేజ్ చేస్తాను మాయ టాలెంట్.
నా దగ్గర ఉన్న కంటెంట్ నీకే, స్క్రిప్ట్ నైట్లు ఏదున్నా నీకే.
thanks మాయ.
ఇంకా వాడికి నేనంటే ఏంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా.
అయ్యా చూడు ఎంత మాట అంటున్నాడు చూడు మాయా.
ఎవరు ప్రసాద్?
ఇదో ప్రసాద్ మాయ.
అంతేలే, అవసరం తీరిపోయాక అంతే.
అయ్యా
ఇంకా ఫోన్లే. ఇప్పుడు టూ గా టూ కే కాదు టూ హండ్రెడ్ కే లైక్లు వస్తాయి చూడు రాత్రి.
ప్రసాద్ my fans ఎవరంటేనా?
అసెంబ్లీ నేనే పెడతాను. ఒకళ్ళు ఎవడన్నా
ఎందుకంటే ఎవరు పెట్టరు, అన్ని పెట్టేస్తాయి.
అయ్యా
ఒరే రేపు సండే కొద్ది పడుకొని లేక లేట్ అవుతుంది, నేనే పెట్టేస్తాను.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మాయా?
Pub and bar and restaurant వెళ్తున్నాం.
ఏదే మళ్ళీ చెప్పు ఇంకోసారి.
బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్తున్నాం. మౌలిమాయ అని ప్రసాద్ గారు తాగుతారంట.
ఓ నా మీద చేస్తున్నాడు సిల్లి.
మా బావ తినడానికి నా చెక్కేస్తారు నాది.
మరి ఏమై మరి చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు నిజం చెప్పు. నిజంగా బార్ అండ్ రెస్టారెంట్ గా?
మనం నిజంగా చెప్పినా మన మొఖాలకి అంత సీల్ లేదని వాళ్ళకి తెలుసు. అందుకని ఇప్పుడు మనం ఎక్కడ తీసుకెళ్తే ఏదైనా తినడానికి వెళ్తున్నాం ఫుడ్ బేసిక్గా.
ఓకే, ఏదైనా ప్రసాద్ మాయ వదిలేసాం, ప్రసాద్ మాయ మీదే. మాయ ఎక్కడికి వెళ్తున్నావు? సేఫ్ గా పట్టుకెళ్ళి చాలు. అరగంట నుంచి లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ తిప్పుకొని తిప్పుకొని అమ్మో ఇదే
ఆడికా ఆడికా లెఫ్ట్ రైట్ తేడా తెలియదు. లెఫ్ట్ అంటే రైట్ తిప్పుతాడు, రైట్ అంటే లెఫ్ట్ తిప్పుతాడు, స్ట్రైట్ కి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు లెఫ్టా రైటా?
స్ట్రైట్ పెద్ద గుండ్ర ఉందన్న అక్కడ.
అరే ఎట్రా నీ అబ్బా.
Right right left left
road మధ్యన ఆపేస్తున్నారు. అసలు ఒక ఫుడ్ కోర్ట్ పట్టుకెళ్ళడానికి ఇప్పుడు దగ్గర దగ్గర అరగంట నుంచి ఇదే రోడ్లో తిప్పుతున్నాడు. మళ్ళీ లెఫ్ట్ తిప్పాడు.
రైట్ తిప్పుతాడు. ఏముంది
అయ్యా ఇలాగైతే ఇంక తిన్నట్టే guys.
Guys, మీరేం టెన్షన్ పడకండి, మ్యాగీ అని తినిపిస్తాను వెళ్తూ.
Almost time ten thirty అయింది.
గాయస్ మొన్న ఫుల్గా ఉన్నారు జనం, ఈరోజు ఎవరు లేరు.
అది
అది ఎవరి ప్రాబ్లం? Who is responsibility for that?
సరే ఆడు ముఖం మీద పెట్టకు దొరికేస్తాడు మరి.
ఫైనల్ గా సందులన్నీ తిరిగేసి ఏదో ఫుడ్ కోర్టుకు వచ్చాం. మాయా ఏ ఫుడ్ కోర్టు తీసుకొచ్చా ఫైనల్ గా?
బాబు పాన్సా పక్కన
కోర్ట్ అయితే ఇలా ఉంది, చాలా చిన్నది. ఇలాగా కూర్చొని ఇక్కడ తినడమే. అండ్ ఇక్కడ మనకి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ చికెన్ ఫ్రైడ్ రైస్ బాగుంటది అని చెప్పాడు మనోడే.
చాలా బాగుంటుంది,
అయితే ఒకటే ఆర్డర్ చేసాం, డబ్బులు కట్టకుండా ఆర్డర్ చేసేస్తున్నాడు. ఇచ్చే ఇచ్చే అంటుంటే ఆడు అక్కడ ప్రిపేర్ కూడా చేయట్లేదు మా.
తెలిసినాడే.
చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్. చూడడానికి అయితే మంచి టెంప్టింగ్ గా ఉంది. లాగిచ్చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. మా నిమ్మకాయ పిండేయమంటావా?
వద్దు
వద్దా? టేస్ట్ పోతుందా?
వీడి దగ్గర బాగోదు.
దా టేస్ట్ చేద్దాం దా.
తిన్నావుగా, తింటూనే ఉన్నాను.
ఇదే నీకు బెస్ట్ అనిపించిందా?
మరి ఎందుకు బతుకొచ్చావురా?
మరి ఎందుకు పట్టుకొచ్చామా?
ఇది ఒకటే ఉంది ఫ్రైడ్ రైస్, ఇంకెక్కడ ఉండదు చూసుకో.
అవును తెలుసా, కారం చల్లేసాడు మాయా. తింటుంటే ఆ కారం తప్ప ఏం తెలియట్లేదు. ఏ రెండు రెండు టేస్టులు మాయా, ఒకటి కారం, రెండోది టేస్టింగ్ సాల్ట్.
రెండు ఉప్పు,
ఒక స్పూన్ తిన్నాడు, ఇంకో స్పూన్ తినలేడు.
మళ్ళీ తింటున్నాడు చూడు.
అందుకే స్పూన్ మార్చి తిన్నాడంట.
ఇదే
నాది కాదు జోక్, దయచేసి నన్ను తిట్టుకోవద్దు.
ఇక్కడ బడ్జెట్ బాక్స్ అని ఒకటి కనిపించింది, ఇక్కడికైతే వచ్చాం వేఫలు తీసుకోవడానికి. మనకి ఊడి అమ్మాయి దోమలు
వావ్ దోమలు.
బడ్జెట్ బాబాయ్ అని ఏదో ఉంది stall. Waffles just fifty nine rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసరికి stick waffle fifty nine rupees. So taste చేద్దాం ఎలా ఉందో. ఫిఫ్టీ నైన్ రూపీస్ కి నిజంగా వర్త్ ఇది.
ఒకసారి తించుడు బాబాయ్, మళ్ళీ మళ్ళీ రా బాబాయ్ అని. వద్దు వద్దు బాబాయ్, నాకు
ఇంతే ఇంతే. బయట ఈజీగా దీనికి నూట ఇరవై రూపాయలు నూట ఎంత తీసేసుకుంటారు.
మన ఇవ్వంగా తీసుకుంటే
ఏదో లైట్ లైట్ గా మిక్కేసాం, ఎక్కడెక్కడికో తిప్పేసి ఆకలంతా చచ్చిపోయేలా చేశాడు ఫస్ట్.
ఇంకెప్పుడు.
ఇంకెప్పుడు అక్కడ తీసుకెళ్ళక మాయా. Thanks Maya, thank you so much for joining. So guys, ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కడి దాకా చూసారంటే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.